idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. Telangana రాజకీయాల్లో రాజా సింగ్ ఎపిసోడ్ ఇప్పుడు ఒక సంచలన హాట్ టాపిక్గా మారిపోయింది. ఇటీవల బీజేపీ పార్టీకి రాజీనామా చేసిన రాజాసింగ్, సరే రాజాసింగ్ ఎందుకు రాజీనామా చేశారనేది అనేక కారణాలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఆయన శివసేనలో చేరతారు అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. శివసేన పార్టీలో చేరి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా తిరిగి బీజేపీకి ఎదురు నిలుస్తారా? ఆయన అనుకున్న దాని ప్రకారంగానే, ప్రణాళికాబద్ధంగానే, అనుకున్న విధంగానే అన్నీ సెట్ చేసుకునే బీజేపీకి రాజీనామా చేశారంటున్నారు ఒక వర్గం. అయితే అలా కాదు, ఇప్పుడు శివసేన అవకాశం ఇచ్చింది కాబట్టే శివసేన పార్టీలో చేరి ఇప్పుడు శివసేన పార్టీ తరపున తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవికి పోటీ చేయబోతున్నారా అంటే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఒకానొక దశలో ముందుగానే చర్చలు, సమావేశాలు అన్నీ అనుకున్న తర్వాతే బీజేపీ పార్టీకి వ్యూహాత్మకంగా రాజీనామా చేశారని వార్తలు వినిపిస్తున్నప్పటికీ కూడా అందులో వాస్తవం ఎంత అనేది తేలాల్సి ఉంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఒక రాజా సింగ్ లాంటి ఫైర్ బ్రాండ్ తెలంగాణ బీజేపీకి మిస్ అవ్వడం చాలా నష్టమే. అది ఇప్పుడు తెలియకపోయినా రానున్న క్రమంలో ఆ పార్టీకి తెలియవస్తుందేమో చూడాలి. మొత్తానికి రాజీనామా లేఖలో ఘాటుగానే స్పందించిన రాజాసింగ్ ఇక మీకు మీ పార్టీకి ఒక దండం అంటూ తన అసంతృప్తిని వెళ్ళగక్కారు. మొదటి నుంచి పార్టీకి ఎన్నో సేవలు అందిస్తూ పార్టీకి అండదండలుగా ఉన్నటువంటి కార్యకర్తలను, నాయకులను పట్టించుకోవటం లేదంటూ కూడా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నియామకం తర్వాత ఆయన మరింత చెలరేగిపోయారు. రాజీనామా లేఖని నేరుగా కిషన్ రెడ్డికి పంపి స్పీకర్కి పంపించాల్సిందిగా, అలాగే అధిష్టానానికి కూడా పంపారు. ఇటువంటి ఫైర్ బ్రాండ్ వ్యక్తిని, హిందుత్వవాదం ఉన్న వ్యక్తిని, అలాగే బీజేపీ ఒకానొక దశలో పూర్తిగా ఓడిపోయినా సరే రాజాసింగ్ మాత్రం ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014 అలాగే 2019, 2024 వరుసగా 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి హ్యాట్రిక్ సాధించిన నాయకుడు రాజాసింగ్. అంతేకాకుండా బీజేపీ వాయిస్ కూడా ఆయన. హిందుత్వంపై, హిందుత్వవాదంపై నిలబడి పోరాడి నిజంగా బీజేపీ పార్టీకి అండదండగా నిలిచాడు. కానీ ఆయన అసంతృప్తితో ఎన్నిసార్లు విమర్శలు చేసినప్పటికీ కూడా బీజేపీ నాయకత్వం, బీజేపీ మాత్రం ఎటువంటి యాక్షన్స్ తీసుకోలేదు. చివరికి అదే జరిగింది. తన అసంతృప్తిని వెళ్ళగక్కుతూ ఒక్కసారిగా రాజీనామా లేఖని సమర్పించారు రాజాసింగ్. రాజాసింగ్ రాజీనామా లేఖను సమర్పించడమే కాదు, బీజేపీ నాయకత్వం అలాగే తెలంగాణలో బీజేపీని అధికారంలోకి రాకుండా చేస్తోంది బీజేపీ నాయకులే అంటూ కూడా కుట్ర జరుగుతోంది. ఇటువంటి కుట్రదారులతో, ఇటువంటి కుట్ర పార్టీలతో నేను ఉండను, ఇక ఇంతటితో ఈ పార్టీకి మీకు సెలవు అంటూ కూడా ఆయన ఘాటుగానే స్పందిస్తూ రాజీనామాని లేఖని మొహం మీద విసిరి కొట్టినట్టుగా చెప్పడం జరిగింది.
ఇప్పుడు శివసేనలో జాయిన్ అయ్యి ఏ విధంగా బీజేపీకి ఎదురు నిలవబోతున్నారు? తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత బీజేపీ పార్టీకి ఏ రకంగా సమాధానం చెప్పబోతున్నారనేది కాలమే నిర్ణయిస్తుంది. ఏక్నాథ్ షిందే, ఉద్ధవ్ ఠాక్రే గ్రూపుల్లో ఏ గ్రూపుల్లో రాజాసింగ్ చేరబోతున్నారు? ఇంకా సమాచారం బయటికి రానప్పటికీ కూడా అనుకొని ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుని తర్వాతే రాజాసింగ్ రాజీనామా చేశారన్న వార్తలు మాత్రం బయటకు వినిపిస్తున్నాయి. కిషన్ రెడ్డి లాంటి వ్యక్తులే రాజాసింగ్ని టీడీపీ నుంచి తీసుకొచ్చి ఒకానొక దశలో సర్పంచ్గా ఉన్నటువంటి రాజాసింగ్ని ఎమ్మెల్యేగా పోటీ చేయాల్సిందిగా ప్రోత్సహించారు. కానీ అదే కిషన్ రెడ్డికి రాజాసింగ్కి ఇద్దరి మధ్య సఖ్యత లేని పరిస్థితి. టీడీపీ నుంచి వస్తున్నటువంటి వ్యక్తుల పట్ల ఎక్కువ ఆసక్తి చూపుతూ అటువంటి నాయకులకే పదవులు దక్కపెడుతున్నారనేది కిషన్ రెడ్డి మీద ఉన్నటువంటి ఆరోపణ. దానికి రాజాసింగ్ కూడా ఒకానొక దశలో ఎంతో విమర్శాత్మక కామెంట్స్ కూడా చేశారు. వారిద్దరి మధ్య ఇప్పటికీ సఖ్యత లేకపోవటానికి కారణం ఆ కామెంట్సే అయినప్పటికీ కూడా బీజేపీ అధిష్టానం ఏ రోజు కూడా రాజాసింగ్ మీద యాక్షన్స్ని కానీ లేకపోతే ఒక నియమాలి, ఒక పార్టీకి సంబంధించినటువంటి క్రమబద్ధత లేకపోవటం లాంటి ఫిర్యాదులు అందినప్పటికీ కూడా ఎటువంటి యాక్షన్స్ తీసుకోలేదు, చర్యలు కూడా తీసుకోలేదు. దాన్ని బట్టే అర్థమవుతుంది వాళ్ళు కూడా ఒకానొక దశలో ఇటువంటి ఫైర్ బ్రాండ్ అనే వ్యక్తి మనకి ఉండాలి, పార్టీలో ఉండాలి, పార్టీ మనుగడకు ఇలాంటి వ్యక్తులు ఉండాలనే నిర్ణయించుకున్నారా? మరి ఇప్పుడు రాజా సింగ్ లేఖని ఎందుకు అలాగే సస్పెన్స్లో పెట్టారు? ఆమోదిస్తారా లేకపోతే బుజ్జగింపు చర్యలు చేసి మరలా ఉపసంహరించుకునేలాగా చేస్తారా? ఏదేమైనా సరే మొత్తానికి రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేయటం, పార్టీ మీద విమర్శలు చేయటం జరిగిపోయాయి. బండి సంజయ్ లాంటి సన్నిహిత వ్యక్తులు, రాజాబాయ్ అని పిలుచుకుంటున్నటువంటి వ్యక్తులు కూడా నచ్చ చెప్పలేని పరిస్థితికి దారితీసింది రాజాసింగ్ రాజీనామా. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికే నిజంగా కారణమా, లేకపోతే ముందుగానే అనుకున్న దాని ప్రకారమే శివసేన పార్టీలో చేరేందుకు రాజాసింగ్ రాజీనామా చేశారా అన్న కోణంలో ఇప్పుడు ఒక పెద్ద చర్చ జరుగుతోంది. నిజంగా ఏది ఏమైనప్పటికీ కూడా శివసేనలో జాయిన్ అయి రాష్ట్ర అధ్యక్షుడిగా తిరిగి బీజేపీకి ధీటుగా నిలుస్తారా లేరా అనేది మున్ముందు కాలమే నిర్ణయించాలి. చూద్దాం రాజాసింగ్ రాజకీయ ప్రయాణం ఎలా ఉండబోతుందనేది. ఇది గోషామహల్ MLA Raja Singh రాజీనామాపై వస్తున్నటువంటి అనుమానాలు. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.